మన ఇసుక మనకే.
కావాలి, కావాలి.
కావాలి, మన ఇసుక మనకే.
కావాలి, కావాలి.
అందించాలి, మన ఇసుక మనకే.
అందించాలి, అందించాలి.
పోరాడదాం ఆకునూరు ఇసుకకై.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం ఆకునూరు ఇసుకకై.
పోరాడదాం, పోరాడదాం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మన సంపద మనకే.
దక్కాలి, దక్కాలి.
మన సంపద మనకే.
దక్కాలి, దక్కాలి.
మన ఇసుక సంపద మనకే.
దక్కాలి, దక్కాలి.
ఎన్నడూ లేని రూల్స్ ఇప్పుడెందుకు?
నిషేధించాలి, నిషేధించాలి.
ఎన్నడూ లేని రూల్స్ ఇప్పుడెందుకు?
నిషేధించాలి, నిషేధించాలి.
ఆకునూరు గ్రామ ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆకునూరు గ్రామ ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి.
కొనసాగించాలి ఆకునూరు గ్రామానికి యథావిధిగా ఇసుక రవాణాను.
కొనసాగించాలి, కొనసాగించాలి.
కొనసాగించాలి ఆకునూరు గ్రామానికి యథావిధిగా ఇసుక రవాణాను.
కొనసాగించాలి, కొనసాగించాలి.
అధికారుల మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
నశించాలి జిల్లా అధికారుల మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
స్పందించాలి జిల్లా కలెక్టర్ వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
స్పందించాలి ఎంఆర్ఓ, పోలీస్ అధికారులు వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
స్పందించాలి పోలీస్ అధికారులు, తహసీల్దార్ వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
స్పందించాలి రెవెన్యూ అధికారులు వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
ఎత్తివేయాలి షరతులను వెంటనే.
ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి ఇసుకపై షరతులను వెంటనే.
ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
అధికారుల మొండి వైఖరి.
నశించాలి.
ఆకునూరు గ్రామ అన్ని పార్టీల ఆధ్వర్యంలో మన ఖనిజ సంపైన మన పెద్దవాగు ఇసుకను మన గ్రామానికే చెందే విధంగా ఎన్నో ఏళ్ల నుంచి మనం బయట చేర్యాలకు కానీ సుదూర ప్రాంతాలకు మనం వెళ్ళనీయకుండా మనం కట్టు చేసి ఆ గ్రామ పరివాహక ప్రాంతంలో ఉన్న రైతులతో కమిటీ చేసి అన్ని పార్టీలు మనం ఇసుక అమ్ముకోకుండా మన గ్రామానికి మన ఇండ్ల అవసరాల కోసం, మన గుడి అవసరాల కోసం ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి ఎవరో తెలియని వ్యక్తి, అజ్ఞాత వ్యక్తి సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ అధికారులు వచ్చి మన గ్రామంలో ఉన్న ట్రాక్టర్ని సీజ్ చేయడం ఇది చాలా బాధాకరమైన విషయం. సరే, ఆ ట్రాక్టర్ వాళ్ళు వేరే ఊరికి అమ్ముకుంటే 1,00,000 రూపాయలు ఫైన్ వేసి ట్రాక్టర్ను సీజ్ చేసినా తప్పులేదు. కానీ మన గ్రామ అవసరాల కోసం రేపు బీరప్ప కళ్యాణం ఉంది, మళ్ళీ ఏప్రిల్లో గౌడ సంఘము ఎల్లమ్మ పండుగ ఉంది, చాలామంది ఇల్లు నిర్మించుకుంటున్నారు. వాళ్ళ ఇళ్ళకి ఇబ్బంది కాకుండా పేదలకు ఇప్పుడు మనం టన్నుకు 2000 3000 కొట్టి కొనలేని స్థితి కాబట్టి దయచేసి ఈ ఇసుక వాగు పరిరక్షణ కమిటీ అన్ని పార్టీలకు అతీతంగా స్వచ్ఛందంగా మా గ్రామస్తుల ఇసుక మాకే పక్కకు పోనీయం, పోతే మేమే అడ్డగిస్తాం. కాబట్టి సత్వరమే గౌరవ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, మా ఎంఆర్ఓ గారు అందరూ ప్రత్యేక చొరవ చేయించి మా గ్రామ ఇసుక మాకే ఉండే విధంగా ఆదేశాలు ఇవ్వాలని అందరి గ్రామ అన్ని పార్టీల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం ఆకునూరు గ్రామంలో వరంగల్ ఉమ్మడి వరంగల్లోని మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి ఆకునూరు ఉద్యమాల పురిటిగడ్డ, ఉద్యమాలకు పుట్టినిల్లుగా పేరొందినటువంటి ఈ ఆకునూరు గ్రామంలో ఒక ఉసుక మీద అక్రమంగా ఈరోజు టాస్క్ ఫోర్స్ అధికారులు కానీ మరియు పాలనాధికారులు కానీ ఈ రకమైనటువంటి షరతులు విధించి ఉసుకను కట్టడి చేయడము ఇది అనేక రకాలుగా బాధాకరంగా ఈ యొక్క మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క గ్రామంలో ధర్నా కార్యక్రమం నిర్వహించాము. మా ఇసుక మాకే దక్కాలి, మా ఖనిజ సంపద మాకే దక్కాలి అనేటువంటి విషయం మీద ఆకునూరు పరిరక్షణ కమిటీగా మరియు ఆకునూరు పెద్దవాగు పరిరక్షణ కమిటీగా మేము ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, జిల్లా అధికారులు కావచ్చు, వెంటనే చొరవ తీసుకొని ఈ యొక్క సమస్యను వెంటనే పరిష్కరించి గ్రామ ప్రజలకు మేలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి నూతన గృహ నిర్మాణాలు కావచ్చు, దుర్గమ్మ గుడి మరియు బీరప్ప గుడి మరియు ఎల్లమ్మ గుడికి సంబంధించినటువంటి గుడి నిర్మాణాలు కూడా ఎక్కడికక్కడ ఆగిపోయి మరియు మేస్త్రీలకు కూడా ఇసుక లేని వల్ల వాళ్ళు ఉపాధి కోల్పోయేటువంటి పరిస్థితి ఈ యొక్క ఆకునూరు గ్రామంలో చోటు చేసుకుంటా ఉన్నది. కాబట్టి వెంటనే అధికారులు దీనిపై చొరవ తీసుకొని ఈ యొక్క సమస్యను పరిష్కరించాలి. లేని యెడల మీ యొక్క ఆఫీసుల ముందు, మీ యొక్క కార్యాలయం ముందు మా ఆకునూరు గ్రామం మొత్తం మూటి చిన్న పెద్ద తేడా లేకుండా మీ యొక్క కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరిస్తా ఉన్నాము. ముఖ్యంగా ఆకునూరును మీరు దృష్టిలో పెట్టుకొని ఎప్పటి నుంచో ఆకునూరును ఉద్యమాల గడ్డ, పురిటిగడ్డ, దీన్ని మీరు తక్కువ అంచనా వేస్తే మీకు పుట్టగతులు ఉండేవని హెచ్చరిస్తా ఉన్నాము. మీకు తొందరగా వెంటనే మీ దీని యొక్క చర్యలు తీసుకొని ఇక స్థానిక మంత్రి గారు మరియు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ యొక్క సమస్యను పరిష్కరించాలి. లేని యెడల మేమంతా కలిసి మీ ఆఫీసులో ముట్టడిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రతి ఒక్కరికి ఉసుకతోని అవసరం ఉన్నది కాబట్టి గత నుంచి నేను పుట్టను కాంచే మొదలుకుంటే ఆకునూరు నుంచి వేరే ఊరికి సుత ఒక్క ఉసుకరాజు సుత తరలించలేదు. మా ఆకునూరికి మా పిల్లలకే సౌలత అవుతుందని చెప్పి సుత నేను 3 సార్లు సుత నేను ప్రజాప్రతినిధిగా ఉన్న నుంచి సుత మా విలేజ్ గురించే పోరాడినా. ఇప్పటికీ మా విలేజ్లో పండుగలు ఉన్నాయి కాబట్టి పాపం వాళ్ళు ఒకరొకరు అల్లాడుతుర్రు. ఇండ్లు లేని పరిస్థితిలో ఉండి ఇప్పుడు బీరప్ప కళ్యాణం ఉన్నది కాబట్టి, పెద్దమ్మ పండుగ ఉన్నది కాబట్టి, దుర్గమ్మ పండుగ ఉన్నది కాబట్టి ప్రతి ఒక్క పండుగకు ఇండ్లు లేక వాళ్ళు ఒకరొకరు ఇల్లు లేక వేరే ఊర్లో పండి వచ్చి మన ఇన్ని రోజుల నుంచి ఏదో డొక్కాడితేనే డొక్కాడుతుందని చెప్పి పోయి వచ్చారు కాబట్టి మా విలేజ్లో మాకు ఇంతో అంతో ఇండ్లు వేసుకుంటామని చెప్పి ఇప్పటికీ 20 రోజుల నుంచి అవగోలిస్తుర్రు. మేస్త్రి సుత పని లేక రెండోటి ఇండ్లు పెట్టుకొని సుత గందరగోళం అవుతారు. దయచేసి కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మన ఎంఆర్ఓ కానీ, ఆర్ఎంబులు కానీ వీళ్ళందరూ స్పందించి దయచేసి మా ఉసుక మాకు కావాలి. రెండోటి మేము వేరే ఊరికేమో పోనిత్తలేము, మేమంతా మేము కళ్ళు మూసుకునేమో పాలు తాగుతలేము. దయచేసి వాడు ఏ దూరంగా తీసుకుపోయి ఎవడో మూర్ఖుడు చెప్పి ఎక్కడికో తీసుకుపోతాడని చెప్పి వాగును ఉసుక బంద్ చేపించి వరకు ఒకరికొకరు ఇండ్లు ఆగిపోయినాయి. దయచేసి అధికారులు స్పందించి మా ఉసుక మాకు కావాలని చెప్పి నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. నేను ఇప్పటి వరకు సుధా అది కనుక మీరు స్పందించకపోతే నేను మొన్న ఎస్ఐ గారికి, సిఐ గారు సుధా అడిగిన, నేను ఎస్ఐ గారు సుధా నేను రిక్వెస్ట్ చేస్తే సుధా నా పరిధిలో లేదని చెప్పి దయచేసి ఎస్ఐ గారు సుధా మీ అందరు కలిసి మన సిపి గారు సుధా మాకు స్పందించాలని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నా. లేకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మేము మా విలేజ్ నుంచి తీసుకొచ్చి ఒక 4-5 ట్రాక్టర్ల జనాన్ని తీసుకొచ్చి ధర్నా తీసుకొచ్చి ఇది చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజు మేము పేపర్ రూపకంగా ఇచ్చి.
సిద్దిపేట జిల్లాలోని చేర్యాల మండలం మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి ఆకునూరు పెద్దవాగు పరిరక్షణ కమిటీ గ్రామస్తుల ఆధ్వర్యంలో ఈరోజు ఆకునూరు గ్రామంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఊరు పుట్టినప్పటి నుంచి ఆకునూరు పెద్దవాగులో ఉన్నటువంటి ఇసుకను ఈ గ్రామ ప్రజలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇంటి నిర్మాణాల కోసం, భవనాల నిర్మాణం కోసం, ప్రభుత్వ కార్యాలయాలు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ దేవాలయాల నిర్మాణం కోసం మా వాగు ఇసుకను, మా సంపదను మేమే యథావిధిగా వాడుకునేది. ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుకను మేము వాడుకున్నటువంటి పరిస్థితి ఉండేది. ఇటీవల టాస్క్ ఫోర్స్ అధికారులు ఆ పెద్దవాగులో ఇసుక కొడుతున్నటువంటి ట్రాక్టర్ను ఈరోజు ట్రాక్టర్ పైన కేసు వేసి ఎలాంటి అనుమతులు లేకుండా మీరు ఇసుక రవాణా చేస్తున్నారన్న నెపంతో మీరు ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుకను తరలించొద్దని ఒక షరతులు విధించారు జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ అధికారులు. ఇది సబాబు కాదు. ఊరు పుట్టినప్పటి నుంచి ఈ గ్రామ అవసరాల కోసం మేము వాడుకున్నటువంటి ఇసుక మా సంపద, మా ఖనిజ సంపదను కాపాడుకోవాలని ఈరోజు గ్రామస్తులు మొత్తం రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి ఉంది. జిల్లా స్థాయి అధికారులు, కలెక్టర్ గారు మరియు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, పోలీస్ అధికారులు కూడా వెంటనే స్పందించి మా గ్రామంలో వచ్చేటువంటి ఇసుక మా సంపదను మాకే యథావిధిగా ఇసుక రవాణా అయ్యే విధంగా వీరు అధికారులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరియు ఇటీవల ఈ కొద్ది కొద్ది రోజులలో గొల్ల కురుమల ఆరాధ్య దైవమైనటువంటి బీరప్ప కామరతి శ్రీ చౌడలమ్మ కళ్యాణం 50 ఏళ్ల కింద జరిగినటువంటి కళ్యాణం ఒక నెల రోజులలో జరగబోతా ఉంది. మరియు ఎల్లమ్మ పండుగ కూడా జరగబోతా ఉంది. పండుగలు ఇటు గుడి నిర్మాణాలు ఆగిపోయినాయి, నూతనంగా ఇంటి నిర్మాణాలు కూడా ఆగిపోయి మరియు ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరియు ఇటు మేస్త్రీలు ఉపాధి పోయేటువంటి పరిస్థితి, మరియు ట్రాక్టర్ యజమానులు కూడా ఉపాధి కోల్పోయేటువంటి పరిస్థితి, కూలీలు ఉపాధి కోల్పోయేటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. యథావిధిగా ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి అనుమతులు లేకుండా ఇది ఇప్పటి వరకు ఏ రకంగానైతే గ్రామం కోసం వాడుకున్నామో ఇసుక అదే అదే పద్ధతిలో గ్రామానికి ఇసుక దక్కే విధంగా అధికారులు ఆలోచన చేయాలి. ఇప్పటికైనా షరతులను ఎత్తివేసి మా ఇసుక మా సంపద మాకే కావాలని ఈ సందర్భంగా గ్రామ ప్రజలుగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే గ్రామస్తులందరం ఏకమై కలెక్టర్ ఆఫీసును ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.